నమస్తే, నేను ప్రియా. Welcome to Acharya news. స్వర్గీయ నందమూరి తారక రామారావుకు ఘన నివాళి అర్పించిన టీడీపీ పార్టీ నాయకులు. సీనియర్ సినీ నటుడు మరియు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు భారతదేశ ప్రజల మనసులో స్థిరంగా నిలిచిపోయారు. స్వర్గీయ ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ స్థాపించారు. ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో అత్యధిక మెజారిటీతో గెలిచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రాజకీయాల్లో ఆయన చేసిన పరిపాలన ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరం అనారోగ్యంతో మరణించారు. ఆయన మరణించి నేటికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతున్న సందర్భంగా శనివారం కడప జిల్లా మైదుకూరులో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు అన్నమయ్య జిల్లా railway Koduru incharge Mukka Rupanandareddy, Rajampet incharge T D P party నాయకులు సుగావాసి బాలసుబ్రహ్మణ్యం, రాష్ట్ర అధికార ప్రతినిధి మేడ విజయశేఖర్ రెడ్డి ఎన్టీఆర్ జోహార్ అంటూ ఎన్టీఆర్ విగ్రహానికి గజమాల వేసి మరియు అన్నదానం, రక్తదానం కార్యక్రమాలు చేపట్టి ఇరవై తొమ్మిదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రెండు రాష్ట్రాల్లో బడుగు బలహీన వర్గాలు రాజకీయాల్లో మనగలుగుతున్నారంటే ఆ రోజు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ, ఆయన ఆశీస్సులతో, ఆయన చొరవతో బడుగు వర్గాలు, బలహీన వర్గాలు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలందరికీ రాజకీయాల్లో సముచిత ప్రాధాన్యత మునుపెన్నడూ లేని విధంగా కల్పించిన ఘనత కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారిది. వారి వర్ధంతి సందర్భంగా బడుగు బలహీన వర్గాల తరపున వారికి మేము ప్రగాఢ శ్రద్ధాంజలి వహిస్తున్నాం. నమస్తే.
రండి రండి, వచ్చేయండి. పట్టుకో.
పడల్లా.
పోలీసుల దగ్గర నుంచి, వైసీపీ కార్యకర్తల దగ్గర నుంచి, గూండాల దగ్గర నుంచి రకరకాల ఇబ్బందులు ఎదుర్కొని యువగళాన్ని సక్సెస్ చేసి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే దానికి కారణం శ్రీ నారా లోకేష్ గారు. ఈ విధాన్ని ఈ మాటను ముక్త కంఠంతో ఇక్కడ తప్పటితో ఈసారి చెప్పాలి మనందరం కూడా, ప్రతి ఒక్కరు కూడా తప్పటి కూడా చెప్పాలా. అలాంటి లోకేష్ గారికి అతి త్వరలో పార్టీ అధ్యక్షుడిగా, అట్లాగే వచ్చే సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఆయన్ను స్థానంలో కూర్చోబెట్టాలని మేమందరం కూడా ఈ సందర్భంగా వర్ధంతి సందర్భంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన మంచి మనసుతో నారా లోకేష్ గారిని ఆశీర్వదించమని, మొత్తం పార్టీ నాయకత్వం ఆయన ఎంట నిలవాలని మేమందరం కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా నారా లోకేష్ గారిని ఆశీర్వదించాలని, అప్పుడే శ్రీ ఎన్టీ రామారావు గారి ఆత్మ శాంతిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రానికి మేలు జరగాలన్నా, ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం అభివృద్ధి పోవాలన్నా సరే ముందుకు పోవాలన్నా శ్రీ నారా లోకేష్ గారు ఒక్కడే సాధించగలరు, ముందుకు తీసుకుపోగలరు. ఎందుకంటే ఆయనలో ప్రవహించేది నందమూరి తారక రామారావు రక్తం, అట్లాగే నారా చంద్రబాబు నాయుడు గారి రక్తం. ఆ రక్తంతోనే ఆయన ఈ రాష్ట్రాన్ని మరొక ఇరవై సంవత్సరాలు పరిపాలించాలని ఈ సందర్భంగా అందరం కూడా కోరుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నపం మా విన్నపాన్ని తెలియజేస్తూ త్వరలో జరగాలని దేవుణ్ణి కోరుకుంటూ మరొక్కసారి ఎన్టీఆర్ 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 తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.